ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీ జాప్యం చేసే ఉద్యమ కార్యాచరణ, అన్ని పెండింగ్ బిల్లులు మంజూరు చేయాలంటూ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చావరవి ఏ వెంకట్ పిలుపునివ్వారు. పీఆర్సీ వెంటనే అమలు చేయాలంటూ జాప్యం జరిగితే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చావరవి ఏ వెంకట్ అన్నారు. జనగామ జిల్లాలో నిర్వహించిన యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ విస్తృత సమావేశాల్లో భాగంగా రెండో రోజు సోమవారం ప్రతినిధుల సభలో చావరవి మాట్లాడారు. రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగులకు పీఆర్సీని జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యోగుల అన్ని రకాల పెండింగ్ బిల్స్ క్లియర్ చేయాలని, పెండింగ్ డీఏ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వ ఉపాధ్యాయులను ఆందోళనకు గురి చేస్తున్న టెట్ సమస్యపై కేంద్రం ఉదాసీనత సరికాదన్నారు. రాష్ట్రంలో నలభై ఐదు వేల మంది, దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ప్రత్యక్షంగా ప్రభావం చూపుతున్నటువంటి టెట్పై సుప్రీంకోర్టు తీర్పు వచ్చి నాలుగు నెలలు గడుస్తున్న కేంద్ర ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు.